అక్కడ ఒక్కసారి గెలిస్తేనే గొప్ప, మరోసారి పోటీ చేయాలన్నా టికెట్ రాదు, వచ్చినా గెలుస్తామన్న గ్యారంటీ లేదు. అలాంటి చోట సెంటిమెంట్ తిరగరాశారా యువనేత. కండువా మార్చి రెండోసారి పోటీ చేయడమే కాదు, ఫస్ట్ టైం కంటే ఎక్కువ మెజారిటీతో గెలిచారు. ఎవరా లీడర్? ఎక్కడ జరిగింది మ్యాజిక్?
పేటలో sentiment break, second time sitting MP, 25 ఏళ్ల తరువాత రికార్డ్. పల్నాడు జిల్లా కేంద్రం, జిల్లాలోని ముఖ్యమైన పార్లమెంట్ నియోజకవర్గం. అందుకే నర్సారావుపేటకు రాజకీయంగా అంత ప్రాధాన్యం. నర్సారావుపేట పార్లమెంట్ సీటు చరిత్రని చూస్తే ఇప్పటిదాకా బయట వ్యక్తులు ఎక్కువసార్లు విజయం సాధించారు. స్థానికత నినాదంతో బరిలోకి దిగిన నాయకులు కూడా ఓటమి పాలయ్యారు. 1996 నుండి నర్సారావుపేట పార్లమెంటు బరిలో అభ్యర్థులు సింగిల్ టైమే గెలుస్తూ వచ్చారు. సిట్టింగ్లు రెండోసారి పోటీ చేసినా మళ్లీ గెలిచిన దాఖలాలు లేవు. దీంతో మొన్నటి ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ సెంటిమెంట్ ని తప్పించుకోలేరు అని చాలా మంది భావించారు. అయితే ఆ ఆనవాయితీని బ్రేక్ చేసే రికార్డు స్థాయి విజయాన్ని అందుకున్నారు లావు. 1996లో టీడీపీ నుండి పోటీ చేసిన కోట సైదయ్య ఎంపీగా గెలిచారు. 1998లో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన రోసయ్య కోట సైదయ్యని ఓడించారు. 99 ఎన్నికల్లో కాంగ్రెస్ నుండి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పోటీ చేయగా టీడీపీ నుండి లాల్జాన్ బాషా బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో విజయం నేదురుమల్లిని వరించింది. ఇక 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ నుండి బరిలోకి దిగిన మేకపాటి రాజమోహన్ రెడ్డి గెలుపొందారు. అదే సెంటిమెంట్ ని కొనసాగిస్తూ 2009 ఎన్నికల్లో అభ్యర్థిని మార్చి వల్లభనేని బాలశౌరిని కాంగ్రెస్ పోటీకి దించింది. అయితే తొలిసారి పోటీ చేసిన టీడీపీ అభ్యర్థి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి చేతిలో ఓడిపోయారు బాలశౌరి. రాష్ట్ర విభజన తరువాత 2014లో టీడీపీ నుండి పోటీకి దిగిన రాయపాటి సాంబశివరావు వైసీపీ అభ్యర్థి అయోధ్య రామిరెడ్డిని ఓడించారు. 2019 ఎన్నికల్లో వైసీపీ లావు శ్రీకృష్ణదేవరాయల్ని ఎంపీ అభ్యర్థిగా దించితే టీడీపీ మాత్రం మళ్లీ రాయపాటికే రెండోసారి అవకాశమిచ్చింది. 1.5 లక్షల మెజారిటీతో రాజకీయ ఘనాపాటి రాయపాటిని ఓడించారు యువనేత లావు శ్రీకృష్ణదేవరాయలు. దీంతో అప్పటిదాకా నియోజకవర్గంలో ఆ సెంటిమెంటే నెగ్గుతూ వచ్చింది. ఈసారి లావు శ్రీకృష్ణదేవరాయలు నర్సరావుపేట నుండి రెండోసారి పోటీకి దిగారు. కాకపోతే ఈసారి ఈయన టీడీపీ అభ్యర్థిగా తలపడ్డారు. వైసీపీ అనిల్ కుమార్ యాదవ్ ని పోటీకి దింపింది. దీంతో నర్సారావుపేట సెంటిమెంట్ ప్రకారం కొత్త అభ్యర్థికే విజయం అంటూ నియోజకవర్గంలో ప్రచారం జరిగింది. అయితే టీడీపీ అభ్యర్థిగా ఉన్న లావు ఆ సెంటిమెంట్ ని బద్దలు కొడుతూ ఈసారి 1,59,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. కాసు బ్రహ్మానందరెడ్డి, కాసు కృష్ణారెడ్డి, మద్ది సుదర్శనం మాత్రమే నర్సారావుపేట పార్లమెంట్ స్థానం నుండి ఇప్పటి వరకు రెండుసార్లు గెలిచారు. వారంతా 1996కు ముందు రెండోసారి విజయం సాధించారు. ఇన్నేళ్ల తర్వాత లావు ఆ హిస్టరీని రిపీట్ చేశారు. ప్రజలపై తనకున్న నమ్మకాన్ని నిజం చేస్తూ రికార్డు స్థాయి విజయం సాధించి చరిత్రను తిరగరాశారు.